అందరికి నమస్తే, నేను మీ Venkataramana kitchen. ఈరోజైతే పాతకాలం పద్ధతిలో అమ్మమ్మలు చేసే పద్ధతిలో చేపల పులుసు చేసేసాను. సింపుల్గా మసాలా లేకుండా అల్లం పేస్ట్ వేసుకొని ఈ విధంగా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఒక ముక్క వేసుకొని చారు వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని తయారు చేసుకునే విధానంలోకి వెళ్దాం. ఈరోజు మన వీడియో ఏమంటే 3 కేజీలు చేపలు అనమాట. ఇవి ఈ చేప పులుసు అయితే చేయబోతున్నాను నేను. నా స్టైల్ మా అమ్మ వండిన పాతకాలం పద్ధతిలో వండబోతున్నాను నేను. ఇది ముందుగానైతే ఇటు పసుపు, ఉప్పు, నిమ్మకాయ మొత్తం కలిపి శుభ్రం కడుక్కోవాలి. వాసన లేకుండా ఉంటాయి అన్నమాట. అలా చేయకపోతే నీసు వాసన వస్తాయి అన్నమాట. శుభ్రంగా ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి శుభ్రంగా ఈ విధంగా కడుక్కొని పక్కన పెట్టుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలను చూపిస్తాం. 200 గ్రాముల చింతపండు తీసుకున్నాను. 200 గ్రాముల చింతపండు సరిపోద్ది అనమాట. ఇది పచ్చళ్ళ చింతపండు, పుల్లగా ఉంటుంది, అందుకని 200 గ్రాములు తీసుకున్నాను. ముందుగా నీళ్లు పోసి ఇలా ఈ విధంగా నానబెట్టుకున్నాను. మీడియం సైజు 2 ఉల్లిపాయలు ఈ సన్నగా కట్ చేసుకుని మిర్చి పట్టుకోవాలి. ఆ తర్వాత 2 టమాటాలు ఇవి కూడా కట్ చేసి మిర్చి చారు చేసుకోవాలి. ఒక ఎల్లిపాయ గడ్డ, కొంచెం సరిపోని అల్లం, 4 రెబ్బలు కరివేపాకు. ఇక తయారు చేసుకున్న విధానంలోకి వెళ్దాం.
పొయ్యి మీద కళాయి పెట్టి ఒక హాఫ్ కప్పు వరకు ఆయిల్ పోసేసుకొని మెంతులు, చెక్క, లవంగా, ఆవాలు వేసి ఈ విధంగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది ఎర్రగా వచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 టమాటాలు మిర్చి చారు వేసుకుని ఇది కూడా వేసేసి ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఒక చెంచా పసుపు, 4 చెంచాలు కారం, ఇదంతా కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఎర్రగా వచ్చేంత వరకు. ఎర్రగా వచ్చేసింది. ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఇందులో పిసికి ఈ విధంగా పోసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత రుచికి సరిపోయిన ఉప్పు వేసేసుకోవాలి. కరివేపాకు రెబ్బలతో సహా ఈ విధంగా లేతది పైన ఇలా చల్లుకొని వేసుకోవాలి. ఫైనల్గా అయితే చారు కాగిపోయింది. ఇక దాంట్లో చేప ముక్కలు వేసేద్దాం. హైదరాబాద్లో, గుంటూరులో మా వదిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పిల్లవి బాగా వండుకొని యూట్యూబ్ ఛానళ్ళని పెట్టి వండుకొని తిని లావెక్కావు, నిన్ను మొయ్యలేక మేము చచ్చిపోతామనని నవ్వుతాలుగా అంటా ఉన్నారు. వాళ్ళు నా వీడియోలన్నీ చూస్తూ ఉన్నారంట. ఫైనల్గా అయితే కొంచెం ఉడికించుకోవాలి. మూత పెట్టి ఈ విధంగా ఉడికించుకోవాలి. ఉడికింది. కొత్తిమీర చల్లేద్దాం.
కొత్తిమీర చల్లేసి కొంచెం గంటి పెట్టకూడదు, ఇట్లా చేత్తోనే ఇది ఈ విధంగా తిప్పుకొని.
చూసారుగా, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. కమ్మటి వాసన వస్తుంది. ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. ముక్క కూడా ఏ ముక్కకు ఆ ముక్కకి ఎలా వండుకున్నాం ఈ విధంగా వండుకోవాలి. మసాలాలు కూడా సింపుల్గా తక్కువగా వేసుకొని ఈ విధంగా చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసి నాకు సపోర్ట్ చేసి లైక్ చేయండి. బాయ్.